జై శ్రీరామ్. త్రయంబకేశ్వర ఆలయము వెళ్ళాము, మాకు అక్కడ ఏమీ లింగము కనిపించలేదు. గురువుగారు మరి మీకేమైనా దాని గురించి అవగాహన ఉందా అని అడిగారు. సరే, దానిపైన ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను. త్రయంబకేశ్వరము అనేది నాసిక్ దగ్గర ఉన్నటువంటిది మహాపుణ్యక్షేత్రము. అది భగీరథుడు శివుని తపస్సు చేసి గంగాదేవిని శివుని జటాజూటమందు పడగ శిరస్సు యందు శివుని శిరస్సు నుంచి గంగా మళ్ళీ భూదేవికి భూమి మీదికి రావడం జరిగింది. ఆ స్థలమే భగీరథుడు తపస్సు చేసినటువంటి స్థలము అది త్రయంబకేశ్వరము. అక్కడ భూమి మీద గంగా పడడం ఫస్ట్ అక్కడనే శివుని శిరస్సు యందు పడడం జరిగింది. అయితే ఆ గంగా ఆకాశం నుంచి ఇట్లా కుండపోతగా భూమి మీద పడితే పెద్ద గొయ్యి ఏర్పడుతుంది. కాబట్టి అలా ఏర్పడకుండా ఉండడానికే ఆ యొక్క భగీరథుడు శివుని తపస్సు చేసి అతని శిరస్సు యందు పడేలాగా వరము పొంది ఆ విధంగా గంగను భూమిలోకి తీసి భూమిపైకి తీసుకురావడం జరిగింది. అయితే గంగ పైనుంచి పడ్డది కాబట్టి ఆ లింగము కూడా ప్రాణవట్టం మాత్రమే ఉండి పైన లింగం అనేది ఇట్లా లింగాకారంగా పైన శంకువాకారంగా ఉన్నటువంటి పైన లింగం అనేది లేకుండా ఓన్లీ ప్రాణవట్టం వరకే ఉంటుంది. ఆ ప్రాణవట్టం లోపల ఎప్పటికీ నీళ్లు నిండి ఉంటుంది, నీళ్లు నిండి ఉంటుంది. మనకేమి అవగాహన ఉండదు, రాదు. అందులో నీళ్లు పోయిన భక్తుని నీళ్ళ ప్రతి ఒక్కరికి చల్లుతూ ఉంటాడు పూజారి గారు. అయితే నీళ్లు తీసేసి మనం చూస్తే యాక్చువల్గా విషయం తెలుస్తుంది. ఆ యొక్క మధ్య భాగంలో గుంటగా ఉన్నటువంటి ఆ లి ప్రాణ లింగం మధ్య భాగంలో లోపట మూడు భాగాలు ఎత్తుగా ఉంటాయి. ఖర్జూర పండు పెట్టినట్టుగా ఉబ్బినట్టుగా మూడు భాగాలు ఉంటాయి. మూడు భాగాలు అంటే ఒక భాగం బ్రహ్మ, మరో భాగం విష్ణువు, మరో భాగం శివుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకగా ఆ మూడు భాగాలు వాళ్ళు అందులో వెలిసినట్టుగా ఉంటుంది. ఉండడం వల్ల దాన్ని ముగ్గురు మూర్తులు త్రిమూర్తులు అందులో వెలవడం వల్ల దాన్ని త్రయంబకేశ్వర ఆలయంగా పిలుస్తారు. అయితే మధ్యలో ఉన్నటువంటి ఆ మూడు భాగాలకు అభిషేకం చేసి లింగాభిషేకం చేయడం వల్ల త్రయంబకేశ్వరునికి మనం అభిషేకం చేసి స్వాముల వారిని సేవించినట్టుగా అవుతుంది. దాని యొక్క రహస్యము అంత పరమ పవిత్రంగా ఉంటుంది పరమేశ్వరుంది. అక్కడ గంగ అనేది ఆకాశం నుంచి కింద దూకింది కాబట్టి అది లో అది అందులో రంధ్రంలాగా గుంటలాగా ఉంటుంది, ఒక రోలు మాదిరిగా. కాబట్టి మీరు దాన్ని చూసి తరించగలరు. జై శ్రీరామ్.